Hi friends, welcome back to our channel. ఈరోజు మీ ముందుకు లేటెస్ట్గా ఎస్బీఐ లైఫ్ నుంచి అయితే మంచి జాబ్ నోటిఫికేషన్స్ అయితే తీసుకొని వచ్చా. ఈ నోటిఫికేషన్స్ వచ్చేసరికి మనకు చక్కగా ఇంటి నుంచి అయితే పనిచేసుకోవచ్చు, అంటే work from home job notification అనమాట. ఇంకా లేట్ చేయకుండా అప్లికేషన్ ప్రాసెస్, అలాగే ఈ జాబ్కి ఉన్న వేకెన్సీస్ ఫుల్ డీటెయిల్స్ అండ్ me education qualifications ఇలాంటి అన్నీ అయితే తెలుసుకుందాం. అంతకంటే ముందు మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే ప్లీజ్ ఈ వీడియోని లైక్ చేసి అలాగే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన బెల్ ఐకాన్ ఆల్లో పెట్టుకోండి. ఇక లేట్ చేయకుండా నోటిఫికేషన్లకైతే వెళ్ళిపోదాం. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ అప్లికేషన్కి కొన్ని స్టెప్స్ అయితే ఉన్నాయన్నమాట. ఫిల్ your details అంటే అప్లై చేసే విధానం అనమాట. దానికంటే ముందు కొన్ని డీటెయిల్స్ అయితే తెలుసుకుందాం. ఏది అంటే ఎడ్యుకేషన్స్ ఇలాంటివన్నీ అనమాట. ఫస్ట్ ఆఫ్ ఆల్ లైఫ్ అంటే who can qualify as a life Mitra అంటే ఎవరైతే మీరు అప్లై చేసుకోవచ్చు అంటే do life advisors get a salary అంటే ఫస్ట్ ముందు అప్లికేషన్ ఎవరు అప్లై చేయొచ్చో తెలుసుకుందాం. Who can join and succeed as a life insurance advisor if you meet the following credentials అంటే ఈ కింద ఉన్న క్రెడెంటియల్స్ని మీరు ఫాలో అవుతూ ఉన్నట్లయితే వాళ్ళైతే అప్లై చేసుకోవచ్చు అనమాట. ఏది అబోవ్ 18 ఇయర్స్ అంటే 18 సంవత్సరాల పైబడిన వారు ఎవరైనా అప్లై చేసుకోవచ్చు. దాంతోపాటు ఇండియన్ సిటిజన్ అంటే మీరు ఇండియన్ సిటిజన్ అయితే అయి ఉండాలన్నమాట. దాంతోపాటు possess a minimum qualifications 10th standard అంటే మీరు 10th pass అయి ఉంటే సరిపోతుంది, ఈ జాబ్కి అయితే మీరు అప్లై చేసుకోవచ్చు అనమాట. దాంతోపాటు want to be your own boss అంటే మీకు మీరే బాస్ అనమాట, అంటే మీకు నచ్చినట్లయితే మీరు జాబ్ చేయొచ్చు. దాంతోపాటు do life advisors get a salary అంటే శాలరీ విషయానికి వచ్చేసరికి ఎలా ఉంటుందంటే no life advisors also known as life Mitras at SBI life insurance do not receive a fixed salary అంటే మీకైతే ఒక ఫిక్స్డ్ శాలరీ అయితే ఉండదన్నమాట. మీరు చేసే పనిని బట్టి అంటే మీరు చేసే హార్డ్ వర్క్ని బట్టి మంత్లీ అయితే పేమెంట్స్ అయితే జరుగుతుంది. ఖచ్చితంగా అయితే మీరు చేసే అంటే ఇన్సూరెన్స్ను ఎక్కువగా గెయిన్ చేస్తున్నారు అనుకో, దానికి బట్టే మీ శాలరీ కూడా ఉంటుందన్నమాట. How easy is to become a life advisor అంటే లైఫ్ అడ్వైజర్కి ఎలాంటి స్టెప్స్ అంటే మినిమం క్వాలిఫికేషన్ వచ్చేసరికి 10th pass అయితే సరిపోతుంది. ఏజ్ లిమిట్ వచ్చేసరికి 18 సంవత్సరాల పైబడిన వారు ఎవరైనా అప్లై చేసుకోవచ్చు. ఇంకా ట్రైనింగ్ ప్రాసెస్ వచ్చేసరికి 25 అవర్స్ అయితే మీకు ట్రైనింగ్ ఇస్తారనమాట. ట్రైనింగ్ వచ్చేసరికి మ్యాండేటరీ, ఖచ్చితంగా అయితే ట్రైనింగ్ అయితే మీరు అటెండ్ కావాల్సి ఉంటుందన్నమాట ఆఫీస్కి వెళ్ళి. ఇంకా this training covers key topics like ఇన్సూరెన్సెస్ ప్రోడక్ట్స్ అంటే ఆ ఇన్సూరెన్స్కి సంబంధించిన డీటెయిల్స్ అయితే కస్టమర్కి ఎక్స్ప్లెయిన్ చేయాలి. దాంతోపాటు sales techniques and regulatory compliance అంటే ఇలాంటివన్నీ అయితే మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తారు. ఎలా కస్టమర్కి చెప్పాలి అలాంటివన్నీ అయితే వాళ్ళే ట్రైనింగ్ కూడా ఇస్తారనమాట. సర్టిఫికేషన్ ఎగ్జామ్ అంటే ఆఫ్టర్ the training ఇచ్చిన తర్వాత మీ యొక్క 10th class సర్టిఫికేట్ని ఎగ్జామింగ్ చేసి మీకైతే జాబ్ ఇస్తారు. ఇంకా శాలరీ విషయానికి వచ్చేసరికి ఎక్స్పీరియన్స్ని బట్టి అంటే మీ స్కిల్స్ అనమాట. మీ స్కిల్స్ ఎంత బాగుంటే అంత ఎక్కువ శాలరీ అయితే మీరు గెయిన్ చేసుకోవచ్చు. Become a life Mitra of SBI అంటే ఇంక ఇదంతా కంపెనీకి మీరు చేసే హార్డ్ వర్క్ని బట్టి, మీ యొక్క డెడికేషన్ బట్టి, మీ ఎఫెక్టివ్నెస్ను అంటే మీ యొక్క సపోర్టు, రిసోర్సెస్ దాన్ని బట్టి అయితే మీకు లైఫ్ ఇన్సూరెన్స్కి సంబంధించి ఉంటుందన్నమాట. దాంతోపాటు మీ యొక్క చైల్డ్ బెనిఫిట్స్ కూడా ఉంటాయి. ఏది gain early professional expose, generate income with studying, acquires crucial skills in sales and financial అంటే మీ యొక్క బెనిఫిట్స్, మీ యొక్క చిల్డ్రన్స్ కూడా మంచి బెనిఫిట్స్ అయితే ఉంటాయన్నమాట. అంటే మీ చిల్డ్రన్స్ కాదు, ఇంకా కొత్త కస్టమర్స్కి సంబంధించిన వాళ్ళ చైల్డ్కి సంబంధించి ఇన్సూరెన్స్ ఇలాంటివన్నీ అయితే చాలా బెనిఫిట్స్ అయితే ఉంటాయని కస్టమర్కి ఎక్స్ప్లెయిన్ చేస్తూ మీరైతే కొత్త కస్టమర్స్ని అయితే గెయిన్ చేస్తూ ఉండాలి. దానికి సంబంధించి మొత్తం డీటెయిల్స్ అనమాట. ఇంకా ఎలా రిజిస్టర్ చేసుకోవాలి, ఎలా అప్లై చేయాలంటే దీనికి సంబంధించిన నోటిఫికేషను అలాగే అప్లై చేసే లింకు మన వీడియో కింద డిస్క్రిప్షన్లోనే ఉంటుంది. దానిపైన క్లిక్ చేస్తే డైరెక్ట్గా ఈ పేజ్ అయితే ఓపెన్ అవుతుంది. మీరైతే చక్కగా సింపుల్ స్టెప్స్తో అయితే అప్లై చేసుకోవచ్చు అనమాట. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీ యొక్క నేమ్, అలాగే email ID, mobile number, pin code ఇవన్నీ ఇచ్చి ఫస్ట్ రిజిస్టర్ చేసుకోవాలి. ప్రొసీడ్ అని క్లిక్ చేసిన తర్వాత స్టెప్స్ అనమాట. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీ యొక్క డీటెయిల్స్ అన్నీ ఎంటర్ చేయాల్సి ఉంటుంది. దాంతోపాటు SBI life team with connect with for documents అంటే మీ యొక్క 10th class ఇంకా ఏమైనా స్కిల్స్ ఉంటే దానికి సంబంధించి డాక్యుమెంట్స్ అన్నీ అయితే ఎంటర్ చేయాలన్నమాట. అండ్ వరకు నెక్స్ట్ వచ్చేసరికి 25 అవర్స్ అయితే ట్రైనింగ్, మూడో స్టెప్ అయితే అదే అనమాట. ఇంకా ఫోర్త్ స్టెప్ వచ్చేసరికి మీ యొక్క చిన్న అంటే లైఫ్ ఇన్సూరెన్స్కి సంబంధించి కొన్ని చిన్న ఎగ్జామ్ టైప్లో ఉంటుంది. అదైతే పాస్ అయితే ఇంకా మీరు అయిపోయినట్టు అనమాట. ఇది గాయస్ నోటిఫికేషన్ ఒక ఫుల్ డీటెయిల్స్ అయితే. ఇలాంటి వీడియోస్ మన ఛానల్లో డైలీ అప్లోడ్ అవుతూనే ఉంటాయి. మీరు అసలు మిస్ కాకూడదంటే వెంటనే అయితే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన బెల్ ఐకాన్ ఆల్లో పెట్టుకోండి. ఇక నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం.